Hyderabad పరిధిలోని గాజుల రామారంలో దారుణం చోటు చేసుకుంది. ఓ తల్లి కడుపున పుట్టిన ఇద్దరు పిల్లలను అతి కిరాతకంగా కత్తితో నరికి చంపింది. తర్వాత ఆమె భవనం పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. తన మానసిక స్థితి గురించి నాలుగు పేజీల సూసైడ్ నోట్ రాసిన తేజస్విని ఆ తర్వాత ఈ దారుణానికి పాల్పడింది. మృతులు ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన జీడిమెట్ల పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దారుణ ఘటన గురువారం చోటు చేసుకుంది. ఇద్దరు కుమారులను కత్తితో నరికిన తర్వాత మహిళ భవనం పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. కళ్ల ముందు ఆడుతూ ఉండే పిల్లలు తల్లి చేతిలో చనిపోవడం, ఆ తర్వాత ఆమె కూడా ఆత్మహత్య చేసుకోవడంతో కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. తేజస్వినికి మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం, పిల్లలిద్దరికీ తరచూ అనారోగ్య సమస్యలు తలెత్తడం, చిన్న చిన్న కుటుంబ కలహాలతో ఈ దారుణానికి పాల్పడ్డారని పోలీసులు చెబుతున్నారు.
మానసిక స్థితి సరిగ్గా లేనందువలన, చిన్న చిన్న కుటుంబ కలహాల వలన, ఆ పిల్లల ఆరోగ్యం సరిగ్గా లేనందువలన, ఐస్ ప్రాబ్లం వలన every three hours four hours ఆ ఐ డ్రాప్స్ వేస్తేనే పిల్లలు కనపడతాయి. ఆ మానసికంగా ఎక్కువగా ఆందోళన చెంది దానివల్ల ఆ పిల్లల్ని ఇద్దరిని ఒక కత్తితోటి చంపి ఆమె కూడా ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి కిందకు దూకి చనిపోవడం జరిగింది. సూసైడ్ నాలుగు పేజీలు ఉంది. నాలుగు పేజీలు కూడా ఊరక కళ్ళుకు సంబంధించింది, వాళ్ళ పేరెంట్స్ గురించి, ఇట్లా నాకు హెల్త్ సరిగ్గా లేదు, దేవుడు నాకు సరిగ్గా ఇవ్వలేదు, ఆమె హెల్త్ ఇష్యూస్ గురించి రాసింది. కానీ కళ్ళకు సంబంధించిన ఇష్యూస్ కానీ దాని గురించి అలిగేషన్స్ కూడా పెద్దగా కనపడలేదు. బట్.
మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జ్యోతి అందిస్తారు.
ప్రధానంగా కూడా మానసికంగా తాను ఎంతో క్షోభకు అనుభవించడంతో పాటు వాటి వాటన్నిటిని కూడా తాను భరించలేనటువంటి పరిస్థితుల్లోనే తాను ఆత్మహత్య చేసుకున్నట్లు, అంతేకాకుండా పిల్లలను కూడా హత్య చేసినట్లు ఆ సూసైడ్ నోట్లో పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. అయితే తేజస్వి రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి, అంతేకాకుండా హర్షిత్ రెడ్డి, ఆశీష్ రెడ్డి ఈ నలుగురు కూడా ఏదైతే జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో వాళ్ళు నివాసం ఉంటూ ఉన్నారు. గత పది సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఉన్నట్లుగా తెలుస్తుంది. వెంకటేశ్వర్ రెడ్డి ఒక ఫార్మా కంపెనీలో కూడా పనిచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా తేజ తేజస్విని రెడ్డి వాళ్ళ ఫాదర్ కూడా ఒక సింగరేణి ఎంప్లాయీగా కూడా చెప్తూ ఉన్నారు. ఎక్కడ ఎటువంటి ఫైనాన్షియల్ సమస్యలు లేవు, కేవలం మానసికంగా ఎంతో వేదనకు గురైంది కాబట్టి తాను ఈరోజు ఇటువంటి డిసిషన్ తీసుకుంది అనేది ఒకవైపు ఆ కుటుంబ సభ్యులు చెప్తూ ఉన్నారు. అయితే వాళ్ళంతా కూడా సత్తుపల్లికి చెందినటువంటి వాళ్ళుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో రేపు చిన్నబాబు అయినటువంటి ఆశీష్ రెడ్డి పుట్టినరోజు కూడా ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళు కుటుంబ సభ్యులంతా కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చి ఆ చిన్నబాబు బర్త్డేని ఎంతో ఘనంగా నిర్వహించాలని అనుకున్నారు. కానీ కానీ ఈ రోజు ఇటువంటి పరిస్థితుల్లో తమ పిల్లల్ని చూస్తాము అనుకోలేదు అనేది కుటుంబ సభ్యులు మాత్రం కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మూడు మృతదేహాలను అన్నింటినీ కూడా ఇటు గాంధీ మార్చురీకి తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికి పోస్ట్ మార్టం నిర్వహిస్తూ ఉన్నారు వైద్యులు. తాను మానసికంగా క్షోభకు గురవుతున్నాను, అంతేకాకుండా పిల్లల ఆరోగ్య పరిస్థితులు కూడా సరిగా లేవు అనేది సూసైడ్ నోట్లో పేర్కొనడం జరిగింది. కానీ కుటుంబ సభ్యులు మాత్రం అటు ఫైనాన్షియల్గా కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు, భర్తతో కూడా చాలా బాగానే ఉంటారు. కానీ తను కొంత కోవిడ్ వచ్చిన తర్వాత కొంత డిప్రెషన్కి ఫీల్ అవుతుంది. ఈ నేపథ్యంలో ఇటువంటి డిసిషన్ తీసుకుంది అనేది ఒకవైపు ఆ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు. తమ కుటుంబంలో జరిగినటువంటి ఈ విషాద ఘటన ఏ కుటుంబంలో జరగకూడదు అంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హరితో కలిసి జ్యోతి, టీవీ నైన్, గాంధీ మార్కెట్ నుంచి హైదరాబాద్.